శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషా బాల. ఈరోజు మన కథ పిచ్చిలో రకాలు. ఒక ఊళ్ళో ఒకడు ఉండేవాడు. వాణ్ణి అందరూ పిచ్చివాడు అనేవారు. వాడు అనే మాటలు, చేసే పనులు అర్థం లేనట్టు ఉండేవి. కానీ ఒక్కొక్కసారి వాడి పిచ్చి మాటల్లో సూక్ష్మమైన తెలివితేటలు కూడా ఉండేవి. ఒకనాడు ఉదయం వాడు నదీ తీరానికి వచ్చాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు నడుము లోతు నీటిలో ఉండి దోసిట్లో నీరు తీసుకుని సూర్యుడికేసి తిరిగి ఏదో మంత్రాలు చదువుతూ ఆ నీటిని నదిలోకి జారవిడుస్తున్నాడు. అయ్యా, మీరు మీరెందుకలా చేస్తున్నారు అని పిచ్చివాడు ఆ బ్రాహ్మణుణ్ణి అడిగాడు. సూర్యుడికి అర్ఘ్యం ఇస్తున్నాను అన్నాడు బ్రాహ్మణుడు. వెంటనే పిచ్చివాడు తాను కూడా నదిలోకి దిగి సూర్యుడికి వీపు పెట్టి దోసిట్లో నీళ్లు ఎత్తి నదిలో విడవసాగాడు. నువ్వేం చేస్తున్నావు అని బ్రాహ్మణుడు పిచ్చివాణ్ణి అడిగాడు. మా తోటకు నీరు పోస్తున్నాను, అది పడమరగా ఉంది అన్నాడు పిచ్చివాడు. నువ్విక్కడ నీరు పోస్తే మీ తోట ఎలా తడుస్తుందో ఈ పిచ్చివాడా అన్నాడు బ్రాహ్మణుడు నవ్వుతూ. కోటి మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడికి మీరు అర్ఘ్యం చేస్తే చేరగాలేనిది పది మైళ్ళ దూరాన ఉండే మా తోటకు నేను పోసే నీరు అందదా అని అన్నాడు పిచ్చివాడు. కథ కంచికి మనం ఇంటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.